అందరికీ వందనం. విశాలాంధ్ర దినపత్రిక ఆదివారం ప్రత్యేక బుక్లో వచ్చేటటువంటి పదబంధం చూ సమాధానాలు చూద్దాం. పదబంధం నంబర్ రెండు వందల పన్నెండు ఈరోజు అనగా ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు లేదా జూలై ఇరవయో తేదీన వచ్చినటువంటి ప్రత్యేక పుస్తకంలోని సమాధానాలు చూద్దాం. ఆధారాలు: ఒకటి అడ్డం వణిజుని వంటివాడే. వణిజుడు అంటే వ్యాపారి, వ్యాపారికి ఇంకొక పదం వర్తకుడు అని కూడా రాయొచ్చు, నాలుగు అక్షరాలు. నెక్స్ట్ రెండు నిలువు ఎడమకు వ్యతిరేకం. ఎడమకు వ్యతిరేకం రెండు అక్షరాలు కుడి. మూడు అడ్డం వెన్నెల కాలం. వెన్నెల కాలం నాలుగు అక్షరాలు ఇచ్చారండి. నాకు ఈ పదం రాలేదు, మిగతా అన్ని పదాలు వచ్చాయి, ఈ పదం రాలేదు. మీలో ఎవరికైనా ఈ పదం తెలిసినట్లయితే నాకు కామెంట్లో తెలియచేయండి, నేను తెలుసుకుంటాను. నెక్స్ట్ నాలుగు నిలువు ఆనపకాయ మరోలా. ఆనపకాయనే సొరకాయ అని కూడా అంటారు. సో నాలుగు నిలువు సొర. ఈ వెన్నెల కాలంలో రెండో అక్షరం సో వచ్చేటట్టుగా సమాధానాలు చెప్పండి ప్లీజ్. ఆరు అడ్డం సిరి సంపద తోడిది. సంపదతో మనం ఎక్కువగా వాడే పదం సిరి, సిరి సంపదలు అంటారు కాబట్టి సిరి రెండు అక్షరాలు. ఆరు నిలువు సినిమా పాటల కవి. చాలామంది కవులు ఉన్నారు, ఇక్కడ మనకు సరిపోయే కవి సిరివెన్నెల. ఆరు నిలువు ఐదు అక్షరాలు సిరివెన్నెల. పన్నెండు అడ్డం నవనీతం. నవనీతం అంటే వెన్న, దీనినే వెన్న పూస అని కూడా అనొచ్చు. నాలుగు అక్షరాలు వెన్న పూస అని కూడా అనొచ్చు. పది నిలువు ఇంతకు ముందు లేనిది. ఇంతకు ముందు లేనిది అంటే అపూర్వం, అంటే ముందు లేనిది ఇప్పుడు ఉంది, దీనికే అద్భుతము అని కూడా అనొచ్చు. సో పది నిలువు అపూర్వం. పదిహేను అడ్డం గురి వంటిదే. గురి వంటిదే అనేది రెండు అక్షరాలు రావాలి. మనకు సిరివెన్నెలలో లా మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చింది కాబట్టి లక్ష్యం. ఐదు నిలువు పెళ్లి కొడుకు, మూడు అక్షరాలే రావాలి, వరుడు. ఏడు అడ్డం దయాగుణం, మూడు అక్షరాలు రావాలి, మధ్యలో అక్షరం మనకు రు వచ్చింది, కరుణ.
ఎనిమిది అడ్డం ఏడు దినముల కాలం. ఏడు దినముల కాలంను మనం వారం అనొచ్చు, వారం అంటాం. నెక్స్ట్ తొమ్మిది నిలువు శ్రీరంగం దేవుడు. శ్రీరంగ దేవుడు ఎవరంటే రంగనాథుడు. నెక్స్ట్ పదమూడు అడ్డం చెరసాల. చెరసాలకు పర్యాయపదాలు జైలు, బందిఖానా అన్నీ వస్తాయి. ఇక్కడ మనకు సరిపోయేది బందిఖానా. పద్ పదకొండు నిలువు అన్నగారి భార్య. అన్నగారి భార్య వదిన. పద్నాలుగు నిలువు చందమామ డాష్ ఇలా. చందమామను జాబిలి అని కూడా అనొచ్చు. పదహారు నిలువు పదహారు అడ్డం ద్విసంఖ్య. ద్విసంఖ్య అంటే రెండు, రెండో సంఖ్య ఏది? రెండు. పం పంతొమ్మిది అడ్డం డిక్షనరీ. తెలుగు డిక్షనరీని నిఘంటువు అంటారు. పదిహేడు పంతొమ్మిది అడ్డం నిఘంటువు. పదిహేడు నిలువు ఎన్నికల వేళ సామాన్యుని ఆయుధం ఓటు. పద్దెనిమిది నిలువు ఒక దుంప, చేమ దుంప. అంతేనండి, పదబంధం రెండు వందల పన్నెండు పూర్తయింది. ఇందులో నాకు మూడు అడ్డం ఎంత ప్రయత్నం చేసినా రాలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే దయచేసి కామెంట్లో తెలియచేయండి. మిగతా సమాధానాలు మీకు నచ్చినట్లయితే కనుక నా వీడియోను లైక్ చేయండి. దీనికి ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం లైక్ షేర్ చేయండి. నా ఛానల్ జయసాయి అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి వారం అన్ని దాదాపు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చేటటువంటి పదబంధాలు పూర్తి చేసి సమాధానాలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.